ఒక ఊరిలో గోపతి అనే ఒక వర్తకుడు ఉండేవాడు. గోపతికి పట్టణంలోని ప్రభుత్వ కచేరీలో ఉద్యోగం వచ్చింది. మనిషి చాలా మొహమాటస్తుడు. అతడు పెళ్ళి చేసుకుని భార్యను కాపురానికి తెచ్చుకున్నాడు. వింతేమంటే అతని భార్య సునంద కూడా మొహమాటస్తురాలు. ఆమె కాపురానికి వచ్చిన మొదటి రోజున వంట విషయంలో భార్యాభర్తలిద్దరూ చాలా మొహమాట పడిపోయారు. గోపతి దిక్కులు చూస్తూ భార్యతో కొత్త గదా! నీకు వంట చేయడం కాస్త ఇబ్బందిగా ఉండొచ్చు. ఈ రోజు పుటకుళ్ళ ఇంటి నుండి భోజనం తెప్పించుకోవడం ఎలా ఉంటుంది? అని అడిగాడు మెల్లగా. భర్తను వంటకు కావలసిన వస్తువులు తెమ్మని చెప్పేందుకు తటపటాయిస్తున్న సునంద చిన్న గొంతుతో మీరు వంటకు అవసరమైన సామాన్లు తెస్తే వంట చేయడం నాకేమీ ఇబ్బంది కాదు అన్నది. ఈ మొహమాటం దంపతుల సంసారయాత్ర ఆ విధంగా ప్రారంభమైంది. ఒకనాటి సాయంత్రం వాళ్ళిద్దరూ పట్టణం శివార్లలో ఉన్న శివాలయానికి వెళ్ళి చీకటిపడి తిరిగి వస్తున్నారు. దారిలో నడవలేని స్థితిలో ఉన్న ముసలివాడొకడు గోపతితో బాబూ! కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నాను. కాస్త నీ చెయ్యి ఆసరా ఇచ్చి పుణ్యం కట్టుకో అన్నాడు. గోపతి ఆ ముసలివాడికి చెయ్యి ఆసరా ఇచ్చి నడిపించసాగాడు. ఇంతలో ఆ దారి వెంట వస్తున్న ఇద్దరు పెద్ద మనుషులు గోపతికేసి కోపంగా చూస్తూ చూడబోతే చదువుకున్నవాడిలా ఉన్నావు. ఆ మాత్రం జ్ఞానం లేకపోతే ఎలా? ముసలి తండ్రికి నువ్వు ఇచ్చే గౌరవం అదా? అంటూ గట్టిగా చీవాట్లు పెట్టి ఆ పక్కనే పోతున్న బాడుగ బండిని కేక వేశారు. ఆ ముసలివాడు తన తండ్రి కాదని చెప్పేందుకు గోపతి ఒక్క క్షణం మొహమాటపడి ఏమి చేయడమా అని ఆలోచిస్తున్నంతలో బండివాడు ముసలివాణ్ణి బండెక్కించి అలా చూస్తారేం, ఎక్కండి త్వరగా అన్నాడు గోపతి సునందలతో. సహాయం చేసేవారికంటే సలహా ఇచ్చేవారికి అహంకారం ఎక్కువగా ఉంటుంది.